అండ్ ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. చెట్టుకి చిన్న రసాలండి, కాయలు వచ్చినాయి. ఇగో కోద్దామని చెప్పేసి చెట్టు దగ్గరికి వచ్చేసామండి. కొలిసాను. ఇది మానిక, దీంతో 6 మానికలు అయినాయి. అండ్ ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. చెట్టుకి చిన్న రసాలండి, కాయలు వచ్చినాయి. ఇగో కోద్దామని చెప్పేసి చెట్టు దగ్గరికి వచ్చేసామండి. అదిగో చూడండి ఎలా ఉన్నాయో కాయలు. ఈరోజు పచ్చడి పెడతానండి, మామిడికాయ పచ్చడి పెడతాను. ఈ చెట్టు కాయలు ఈరోజు కోసాము. 70 కాయలు, 75 కాయలు కోసాము. ఇప్పుడే పండుతున్నాయి. వరిగడ్డ వేసి పెడితే మక్కుతాయి, తీయగా ఉన్నాయి. పచ్చడి పెడదామని కోసాను.
పిల్లల కోసం తల్లిదండ్రులు చూడండి ఎంత కష్టపడుతున్నారు. మా అమ్మ పచ్చడి పడతాను పిల్లల కోసం అంటే మా నాన్న మామిడికాయ ముక్కలు కొడుతున్నారు పచ్చడి కోసం. పిల్లల కోసం తల్లిదండ్రులు ఏది కష్టం అనుకోరు కదా, అలా కష్టపడి మా ఎండలో అయినా ముక్కలు కొడుతున్నారు మా నాన్న.
ఈరోజు మామిడి పచ్చడి పెడుతున్నాను. ఇగో మానికతోటి కొలిసాను. ఇగో మానిక, దీంతో 6 మానికలు అయినాయి. 6 మానికలు అయినాయి. ఈ మానికతోటి వేసాను. ఇగో ఇది నూనె, పల్లి నూనె 2 కేజీలు, ఉప్పు కేజీన్నర, మ్యాంగో కారము కేజీన్నర, ఆవపిండి కేజీన్నర, మెంతులు, తెల్లగడ్డలు, మెంతులు వేపి పొడి కొట్టాను సువాసన వస్తానికి. ఇదిగో ఇది పసుపు. ఇప్పుడు ఇవన్నీ కలపాలి. ఇదిగో కలిపి బతికండి. అరసాడు ఆవపిండి, అరసాడు కారం, అరసాడు ఆవు ఉప్పు, మెంతి పొడి, పసుపు, ఆయిల్, నూనె, వేరుశనగ నూనె. ఇప్పుడు ఇదంతా కలపాలి, చేత్తోనే కలపాలి. కానీ ఎండలకి చెయ్యి అంతా మంట వచ్చేస్తుంది. అందుకే ఆ మంటకి ఎండకి కారం తగిలితే మరీ బాగా మంటగా ఉందని ఇలా గంటి పెట్టి తిప్పుతున్నాను. తర్వాత అంతా వేసాక జాడీకి అప్పుడు కలుపుతాను. ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం అటు ఇటుగా కలిపేసి ముక్కలన్నీ వేస్తున్నాను. మామిడికాయ పచ్చడి మా చెట్టు ఏనండి కాయలు. మా ఇంటి ముందు చెట్టు ఉంది. మా ఇంటి ముందు చెట్లు పొద్దున కోసేసి నీళ్ళల్లో నానబెట్టేసి ముచ్చుకులన్నీ కోసేసాను. కోసి ముక్కలన్నీ ఆరబెట్టి జీడి తీసేసి ఫ్యాన్ కింద అంతా ఆరబెట్టేసి మిక్సీ వేసి ఆవాలు, ఉప్పు, మెంతులు అన్నీ వేసి ఆ మిక్సీ పట్టేసాను. దేనికి అది సపరేట్ పట్టేసాను. ఇలా కలిపేసి పెడుతున్నాను. చూస్తున్నారు, చికెన్ ఫ్రై అనుకుంటున్నారా, చికెన్ ఏపుడు అనుకుంటున్నారా? అదేమి కాదండి, మామిడికాయలండి,
अच्छा, ठीक है, समझ गया।
చిన్న రసాలండి. ఎలా ఉంది కలరు పచ్చడి? ఇంతేనా? వేస్తున్నాను ఇగో పచ్చడి. మామిడికాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కాస్తంత నెయ్యి వేసాను ఈ బేషన్లో. కాస్తంత ఇందులో కూడేసి కలుపుతున్నాను. ఇది తింటే చాలా బాగుంటుంది. కానీ పెడదామంటే పిల్లలు ఎవరూ లేరు. నేను మా బావకు పెడదామంటే, అయ్యో బావ అంటే మా మేనత్త కొడుకే నా భర్త. పట్టండి, మీకన్నా పెట్టేస్తాను. మా పిల్లలు అందరూ తినండి. అందరి పిల్లలకి పెడుతున్నాను. ఇష్టము ఉంటే దగ్గర నేనే అందరికీ నోట్లో పెట్టేదాన్ని. పెద్ద అమ్మాయి నడిపిదానికి, చిన్నదానికి, చిన్నోడికి, పెద్దోడికి, మనోళ్ళకి, మనవరాళ్ళకి, అల్లుళ్ళకి అందరికీ కలిపి పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఎవరు అందుబాటులో లేరండి. నా ఫోన్లో తినేసేయండి, చాలా బాగుంటుంది. Okay, bye.